ప్రతిరోజు మనం గుడికి వెళ్తాం, భక్తితో స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు తీసుకుంటాం. అనంతరం పూజారి అందించే శఠగోపం తీసుకుంటాం. తలపై శఠగోపం ఉంచిన క్షణం తెలియని ఓ ఆధ్యాత్మిక భావన కలుగుతుంది. ఆ క్షణం మనసులోని కోరికలను ఆ భగవంతుడికి వినవించుకుంటాం. శఠగోపం తీసుకునే సమయంలో భగవంతుడికి విన్నవించిన కోరికలు నెరవేరుతాయని పండితులు చెబుతూ ఉంటారు. ఎంతో మంది భక్తులు కూడా అనుభవపూర్వకంగా కూడా చెబుతూ ఉంటారు. మరి ఈ శఠగోపం ఆంతర్యం ఏంటి? శఠగోపం ఎందుకు పెడతారో తెలుసుకుందాం.
భక్తునికి భగవంతునికి అనుసంధానమైంది శఠగోపం. ఏ దేవాలయానికి వెళ్ళినా భక్తులకు పూజారి శఠగోపం పెడతాడు. ఈ శఠగోపం వలయాకారంలో ఉంటుంది. దానిపై స్వామివారి పాదుకలు ఉంటాయి. మనం నేరుగా భగవంతుడికి తల వంచి నమస్కరించి కోరికలు కోరుకున్నా అవి పెద్దగా ఫలించవన్నది కొందరి అభిప్రాయం. భగవంతుడికి భక్తుడికి మధ్య సాన్నిహిత్యం బాగా పెరగాలి. దానికోసమే శఠగోపం పెడతారు. దీనినే శఠగోప్యం అని కూడా పిలుస్తారు. అంటే అర్థం అత్యంత గోప్యమైనది అని. శఠగోప్యం తలపై ఉంచినప్పుడు మనం తల వంచి నమస్కరిస్తాం. స్వామివారి పాదాలు నేరుగా మన తలను తాకిన అనుభూతిని పొందుతాం. ఆ సమయంలో పాజిటివ్ వేవ్స్ మన సహస్రారాన్ని తాకుతాయి. ఫలితంగా శరీరంలోని షట్ చక్రాలు యాక్టివ్ అయ్యే అవకాశం ఉంటుంది. షట్ చక్రాల్లో మొదటిది మూలాధారం. దీన్ని యాక్టివ్ చేయడమే అత్యంత కీలకం. ఇది సర్పం ఆకృతిలో వెన్నుపూస దిగువన కిందకు తిరిగి ఉంటుంది. దీన్ని ఉత్తేజపరిస్తే ఎలాంటి కఠినమైన పనులైనా చేసేందుకు శరీరం మనకు సహకరిస్తుంది. సాధన ద్వారా ఉత్తేజం కావాలి, లేదంటే ఇలా శటగోప్యంతో అయినా యాక్టివ్ కావాలి. శఠగోపం పంచలోహాలతో తయారు చేసి ఉంటుంది. పంచలోహాలు శరీరంలో విద్యుత్ ఆవేశాన్ని కలిగిస్తాయి. శరీరంలోని ఎక్స్ట్రా విద్యుత్ను బయటకు పంపివేయటంలో శఠగోపం మనకు సహకరిస్తుంది. ఫలితంగా ఒత్తిడి, మానసిక సంఘర్షణలు తగ్గిపోతాయి. శరీరం తేలికవుతుంది. మనిషి సహజ భూషణాలుగా ఉండే కామము, క్రోధము, మోహము, మదము వంటివి తొలగించుకోవటంలో ఆలయాలు సహకరిస్తాయి. అందుకే ప్రతిరోజు గుడికి వెళ్ళాలని, గుడిలో దేవునిపై శఠగోప్యం పెట్టించుకోవాలని మన పెద్దలు చెబుతుంటారు.